పడుకున్న వాళ్ళకి అదే మూడు వేలు, వికలాంగులకు అదే మూడు వేలు. నేను నా పెన్షన్ మీద ఐదుగురిని పెంచుకున్నాను, భర్తని, కొడుకుని, కూతుర్ని, ఒక మానసికంగా బాధపడిన కూతుర్ని, మనవరాల్ని, మనవడిని. ఈ మూడు వేలు వచ్చి ఒక్క రోజుకి కూడా ఇదిగో అరవై రూపాయలు మిగిలింది నాకు. వచ్చి మూడు మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది. ఏంటి ప్రయోజనం? కాలు చేతులు తినుకున్న వాళ్ళకి వృత్తి వృత్తుల తాలూకా ఇవ్వడం ఏంటి? మాకు ఏంటి మూడు వేలు? అది సార్ నాకు అది న్యాయం చేయాలి సార్.
తప్పకుండా ఇందాక మీకు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఓటు రూపంలో చూడట్లా.
ఆటో డ్రైవర్ కష్టపడుకోలేరా?
అంటే ఇప్పుడు అంటే వాళ్ళ అంటే వాళ్ళ గురించి నేను మాట్లాడను, కానీ
కంసాలతను కష్టపడుకోలేరా? కాలు చేతులు తినకుండా వాళ్ళకి డబ్బులు వేయడం ఏంటి? డబ్బు ఎక్కువైపోయి చదివించుకుంటున్నారు ప్రైవేట్ స్కూల్, వాళ్ళకి డబ్బు వేయడం ఏంటి?
తప్పకుండా మీరు నేను మీరు వచ్చిన వెంటనే మీరు నాకు ఏం చెప్పారు, నా ఓట్లు ఈ నోట్లు అని చెప్పారు. ఈరోజు ఏమైందంటే రాజకీయ నాయకులు కనపడంగానే మా ఈ నోట్లు అని చెప్పుకున్నారు తప్ప జనాలు మాకు ఇన్ని సమస్యలు చెప్పుకోవడానికి ఆలోచించారు. ఎందుకంటే రాజకీయ నాయకులు అందరూ కూడా మిమ్మల్ని ఓట్లుగానే చూస్తున్నారు, మీ తప్పు కాదు. మేము జనసేన పార్టీగా మిమ్మల్ని మేము ఓట్ల రూపంలో చూడట్లా. మీ ఇంట్లో ఓట్ల కన్నా మీ ఇంట్లో బాధలు మేము చూస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు వికలాంగులు అనే మాట కూడా మమ్మల్ని ఎప్పుడు వాడద్దంటారు, మమ్మల్ని దివ్యాంగులను సంబోధించమంటారు. సో దివ్యాంగుల సమస్యల పైన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా శ్రద్ధ ఉంది. మీ దగ్గర నుంచి అనేక మంది పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమం పెట్టినప్పుడు చాలా మంది వచ్చి మీ దివ్యాంగుల సమస్యలు పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్లారు.
నేను వస్తాను సార్, నడవలేకపోయినా దగ్గరకొనైనా వస్తాను పార్టీ కట్టి.
మీ దగ్గర సమస్య ఏమవుతుందంటే అమ్మా, మీరు ఒక వ్యాపారం చేసుకుంటానంటే చాలా మంది మీరేం చేస్తారని చెప్పి మిమ్మల్ని చిన్నగా చూస్తున్నారు. మీతో వ్యాపారం పెట్టించే విధంగా మీకు ప్రభుత్వ ఆఫీసుల్లోకి వెళ్ళినప్పుడు మీరు ఎక్కడానికి వీలుగా ర్యాంప్ సిస్టమ్, అంటే మామూలు వాళ్ళు వెళ్ళగలరు, మీరు వెళ్ళగలరు అనే విధంగా ఒక ర్యాంప్ సిస్టమ్ పెడతాం. కానీ మీకు ఆర్థికంగా కూడా మీ ఇంట్లో కష్టం లేకుండా మీరు అన్నారు పని చేసుకోగలరు కదా అని చెప్పి, పని చేసుకునే వాళ్ళకి పని చేయలేని పని చేయలేని వాళ్ళు అంటే ఎవరు ఉండరమ్మా. తప్పకుండా మీరు ఇంకా బాగా పని చేయగలరు. చెప్పాలంటే మీరు బాగా మీకు ఇంత ధైర్యం ఉంది. ఈ రోజు ఇంత మంది మధ్యలో వచ్చి మీరు నన్ను ఆపి మీరు అడిగారు చూసారా, అది మీ ధైర్యం. మిగతా వాళ్ళకి లేదండి, భయపడతారు. మీకు ఆ ధైర్యం ఉంది. తప్పకుండా రేపు మేము దివ్యాంగుల సమస్యలు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి మన janasena party tdp party ప్రభుత్వం వచ్చిన వెంటనే అరవై రోజుల్లో వస్తుంది. వచ్చిన వెంటనే మీ సమస్యని ప్రత్యేక దృష్టిలో తీసుకుని మిమ్మల్ని ఓట్ల రూపంలో కాదు, మేము మీ బాధల రూపంలో మేము అర్థం చేసుకుని మీకు పరిష్కరించే పని మేము చేస్తాం. నేను తప్పకుండా మళ్ళీ ఒకసారి ఈ డీటెయిల్స్ తీసుకుని మేము మా వంతుగా ఏం చేయగలుగుతామో అది తప్పకుండా మేము చేసి పెడతాం. మీకు మాట
సార్ నేను తప్పనిసరిగా మీరు ఎక్కడ మీరు మీటింగ్ అక్కడికి వస్తానండి. అన్నం మానుకొనైనా వస్తాను, బేకరుకొనైనా వస్తాను నేను.
తప్పకుండా మీరు ఆ మాట అన్నారు, మాకు చాలు. తప్పకుండా రేపు మీరు మీ మీ పేరు ఫోన్ నెంబర్ ఇవ్వండి మా నాయకులకి. వాళ్ళు ఇది తెలుసు, పేరు ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఈ లోపు మేము అరవై రోజులు ఎలక్షన్స్ అయ్యే లోపు మేము ఏం చేయగలం మేము చేస్తాము. అరవై రోజుల తర్వాత మన ప్రభుత్వం వచ్చినప్పుడు దివ్యాంగులకి స్పెషల్ గా మీకు గుర్తింపు వచ్చే విధంగా, మీకు ధైర్యం కల్పించే విధంగా మేము చేస్తాం.
నమస్కారం.
జై జై జనసేన.
Subscribe.
Please subscribe. Subscribe. Subscribe.
Subscribe.
Subscribe.
Please do subscribe.
Please do subscribe. Please subscribe.